Audio Jungle.
Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతేనండి కూరగాయలు తక్కువ ఉన్నాయి కానీ ఆకుకూరలు మాత్రం బాగున్నాయండి. అందుట్లో తోటకూర, కొంచెం చుక్కకూర ఉంది, కొంచెం కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలు ఎందుకో తీగంతా ఎర్రబడిపోయి చిన్న చిన్న కాయలు అసలు ఎదగట్లేదండి. అవి అట్లే ఉంచేస్తే ఇక మళ్ళీ వచ్చే కాయలు కూడా పెద్దగా రావండి. ఇవి ఉన్నాయి ఉన్నాయి తీసేసుకుంటేనే మనకి మళ్ళీ వచ్చే కాయలన్నా సైజు పెరిగిద్ది. కొంచెం కొంచెమే లేండి, ఒక పావు కిలో సుమారేం వస్తాయేమో. ఆ తీగ అంతా ఎందుకో పాడైతుందండి. మరి కొంచెం ఎండలు కూడా ముదిరిని ఎదగట్లే అసలు కాయలు. చూడాలి ఈసారి. ఇప్పుడు కోసేస్తే ఈ తడ వచ్చేవి కూడా ఎదగకపోతే ఇక ఎండాకాలం కొంచెం కష్టం అనుకోవాలి. పోషకాలు ఇస్తున్నాగా ఒకవేళ ఎదిగితే ఎదగొచ్చు మంచిగా. అన్నీ చిన్న చిన్నవి, అసలే విత్తనం చిన్నది, ఇంకాస్త చిన్నగా అయిపోయినాయి. ఆడొకటి ఆడొకటి పైన నెట్ వేసుకుంటానండి కొంచెం గ్రీన్ మ్యాటు బాగానే వస్తాయి. అదే కా బీరకాయలు ఒకటి కాకరకాయలు ఒకటి వస్తాయి మరి సమ్మర్లో కూడా. చూడాలి, చిన్న చిన్న కాయలు. కొన్ని ఏమో అసలు ఎందుకో అట్లా మాడిపోయినట్టే అయిపోయినాయి. పాలినేషన్ చేసినా కూడా పిందెలు అలసిపోయినట్టు అయిపోయినాయి. బాగా డల్ అయిపోతుందండి మరి. అందుట్లో సాయంత్రం అయితే ఇంకా మరి డల్గా ఉంటుంది తీగ అంత అసలు. ఈరోజు డైరెక్ట్గా వాయిస్ ఇవ్వాలని చెప్పేసి నేను మైక్ పెట్టుకొని వచ్చానండి. అయితే దానికి చెప్పలేదులే పాపం, నాది కూడా ఉన్నది పొరపాటు. కొంచెం సౌండ్లు వచ్చినప్పుడు, ట్రైన్ వచ్చినప్పుడు ఆపవే అని చెప్పటం మర్చిపోయా. అది అదేమో అసలుకి ఇక ట్రైన్ వచ్చినా బస్సులు వచ్చినా లారీలు వచ్చినా అసలు ఆపనే ఆపలేదు. మొత్తం నేను తర్వాతకి చూసుకుంటే అంతా అదే ఉందండి ఎక్కువ శాతం. ట్రైను పోయి మొత్తం వీడియో సగం వరకు ఇక ట్రైనే ఉంది.
ఏంది ఇట్లా చేసినావు అంటే ఓ నాకు తెలవదు వదినమ్మా అంటుంది. అదేదో చెప్తుంది. ఇది దీని మధ్య బాగా ఒక స్మార్ట్ ఫోన్ ఒకటి చిన్నది పాతది ఇచ్చానండి. దాంట్లో నెట్ బ్యాలెన్స్ వేయించుకొని అన్ని వీడియోలు చూసి ఇంకా అదే నీదని చెప్తా ఉంది నాకు. అవి డైరెక్ట్ వినిపిస్తానికి లేకుండా అయింది. ఒకటే జోకులు. ఏం తీత్తనవే అంటే మంచిగానే తీత్తన్నాలే వదినమ్మ, నువ్వు కంగారు పడమాకంటది. ఏం తీసినా తీసినా ముందు మన తోట దిగి ఫ్లైఓవరు రైల్వే ట్రాకు అవి తీయకు అంటే కాదులే మంచిగానే తీస్తున్నా అంటుంది. కాకపోతే నేను ఎక్కడో తీ కోస్తుంటే అది ఎక్కడో తీస్తుందండి. కాకపోతే కొంచెం పర్వాలేదు. బాగా వీడియోలు చూసి వాళ్ళ వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా చేశారు వాళ్ళు అట్లా చేశారంటదేమో, గులాబీ పూలతోటి మొక్కలు వచ్చినాయి అంట, పూలు పూసినాయి అంట అని చెప్తుంది. ఏందో చెప్తుంది. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. అన్నీ పూలు పెంచేవాళ్ళు, పూల మొక్కలు పెంచేవాళ్ళు వాటి మీదనే ఉంటే అవే పెంచుతారు. మనకు అవి ఇవి కొంచెం పాలినేషన్కి పెట్టుకోవడానికి దేవుడికి కావాలి కాబట్టి కొన్ని మొక్కలే మనం పెంచుకోగలుగుతాం, అన్నీ పెంచలేము. అట్లా అచ్చం గులాబీలు పెంచాలన్నా ఏవి పెంచాలన్నా గులాబీలకు మరీ ఎక్కువ కేర్ తీసుకోవాలండి. ఊరికే ఎండాకాలం వచ్చినాయి అంటే ఊరికే మాడిపోతాయి. అందుకని చెప్పేసి మనకు వద్దులేవే అంటున్నా నేను. అన్ని మొక్కలు వద్దులే, మనం గులాబీలు చాలు ఉన్న వరకు. కాదు వదినమ్మ వాళ్ళకి భలేగా పోతున్నాయి భలేగా వస్తున్నాయి అంటది. కేర్ చేస్తే వస్తాయి మరి వాటికి, మరి చేస్తావా నువ్వు అంట. అమ్మో నాకు తెలియదు అంటది మళ్ళా. అయినా మనకున్న ప్లేస్ ఎంత. దొండకాయలు అయితే ఒక పావు కిలో వచ్చినాయండి. కాకరకాయలు ఒక పావు కిలో సుమారు వచ్చినాయి. లైటింగ్ పడి కనిపించట్లేదండి అసలు. ఇక్కడ కొన్ని వంకాయలు అయితే మొత్తం పుచ్చులేనండి, బాగా పుచ్చులు వచ్చేసినాయి. ఇవి ఎప్పుడైనా సమ్మరు స్టార్ట్ అవుతుంటే స్టార్టింగ్లో మాత్రం మొత్తం వంకాయలు పుచ్చులు బాగా వస్తాయండి. అది ఎప్పుడైనా ఏ సీజన్లో మనకి తెలవదులే కానీ అబ్జర్వ్ చేయండి మీరు. అబ్జర్వ్ చేస్తే మాత్రం కంపల్సరీ సమ్మర్ స్టార్ట్ అవ్వంగానే వంకాయలకు బాగా పుచ్చులు వస్తాయి ఎక్కువ శాతం. ఎప్పుడూ ఎక్కువే ఉంటాయి కొంచెం, కానీ ఇప్పుడు బాగా వస్తాయి అన్నమాట. నా అయితే ఇప్పుడు చాలా కాయలు పుచ్చులే ఉన్నాయండి అసలు. ఇప్పుడు నేను కోసి కిందనే పడేస్తున్నా అందుట్లో తీసి. కాకపోతే అవి చూపించవే అంటే కింద వేసినవి చూపినే లేదు, చూపిస్తున్నాను అన్నది అన్నీ అంతే. నేను తీసి పడేసిన ఒక అర కిలో దాకా వేస్ట్ పోయినాయండి ఈసారి. మరి ఒక రెండు మూడు చెట్లకు బాగా పుచ్చులు వచ్చినాయి, ఎందుకో మరి. అది ఎండ తగిలిద్ది బాగా, వాటికి బాగా పుచ్చులు వచ్చినాయి.
ఏం తీస్తున్నావే నువ్వు? విజయ బాగానే నేర్చుకుంటుందండి ఇప్పుడు, కొంచెం కొంచెం బాగానే వస్తుంది. ఏదో ఒకటి అంటా ఉంది, నవ్విస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం అన్నీ పుచ్చులే వచ్చినాయండి అసలు. చాలా కోసి అన్ని కింద పడేసాను. మా కిచెన్ వేస్ట్ చూడండి పక్కన పట్టా మీద కనిపిస్తుంది. అది ఇక ఎప్పుడు అలా ఎండుతానే ఉండాలి. కొన్ని రోజులు ఎండంగలోనే కొంచెం బస్తాకి వేసేస్తానండి. ఇంకా వేసి కొన్ని రోజులు ఉన్నాక ఇక అప్పుడు చెట్లలో వేసేస్తా కొంచెం కొంచెం. మంచి తొందరగా ఎరువు అయిపోతుంది, నిదానంగా మనకి చెట్లకి అబ్జర్వ్ చేసుకుంటుంది, నిదానంగా అందిద్ది అన్నమాట పోషకాలు కూడా. మనం అలా వేసుకుంటే మొక్కకు కూడా డ్యామేజ్ అవ్వదండి, భయం ఉండదు. ఇంకేమన్నా అయితే ఆగమవుతుందేమో చెట్లు అవి కూడా ఏముండదు. చూడండి ఎన్ని కాయలు పారేసాను అసలు. కొన్ని ఉన్నాయిలేండి అసలు వంకాయలు, కొన్ని ఏం పాడైపోయినాయి అసలు. ఇంకా సమ్మర్ వస్తుందండి, కొంచెం కష్టమే కూరగాయలు అవి అయినా. మనుషులు మేము మాడిపోతున్నామండి ఎండకి. ఇంకా పాప మా కుండీలలో ఉన్న మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, చిన్న చిన్న కుండీలలో ఉండే మొక్కలు ఏం తట్టుకుంటాయి. వీటికి వంకాయలకి వాటర్ కూడా కొంచెం ఇప్పుడు సమ్మర్లో ఎక్కువే పోయాలండి. మనం మనం టమాటాలకు ఎప్పుడు పోయాలి, వీటికి మాత్రం సమ్మర్లో కొంచెం ఎక్కువ పోయాలి, లేకపోతే ఇంకా ఎక్కువ పుచ్చులు అయిపోతాయి అసలు.
టమాటాలన్నీ పాత చెట్లు అండి, ఇప్పుడే కొత్త వాటికి ఏమో రావట్లేదులే కానీ పాత మొక్కలు మాత్రం అయిపోతున్నాయి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అక్కడ రెండు అక్కడ రెండు అయిపో లేవు అనుకుంటుంటే మళ్ళా వస్ చిగుర్లు వస్తున్నాయి, మళ్ళీ కాయలు వస్తున్నాయండి. ఈ టమాటాలు అయిపోయింది అనుకోవటానికి లేదు, మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి కోస్తనేసరికి. ఈ టమాటాలు ఏంటి భలే కలర్ ఉన్నాయి. ఇది ఒక కలరు మిరపండ్ల రంగు లేక పండు మిరపకాయల లెక్క ఉన్నాయి, ఆ కలర్లో ఉన్నాయి ఇవి. బాగుంది కలరు, కానీ వాటి పేర్లు ఏంటో నాకైతే తెలియదండి. అదిగోండి అదొక టమాటా. ఇక్కడ చూడండి టమాటా పాడైపోయింది. మా విజయ నేను చూపిస్తుంటే అది ఎటో చూపిస్తుంది. ఇది నాటు టమాటాలండి ఇవి, ఎంత లావు అవుతాయో అసలు. మనము మిద్దె తోటలో పెట్టుకునేటప్పుడు ఏవైనా కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి. మరీ ఒకటి రెండు పెట్టామంటే వాటికి ఒక్కోసారి కాస్తాయి, లేకపోతే సచ్చన్న పోతాయి తొందరగా. అసలు మనకి తెలవకుండానే అవి చచ్చిపోతాయి. టమాటా మొక్కలు కానీ కాకరకాయ తీగలు కానీ ఎందుకో అసలు మనకే తెలవదు. ఎందుకంటే మరి అవి లోతుగా అట్లా పెడతంగా లోతు ఉంటాయి కొంచెం, లోపల వేర్లు గుల్లిపోవటము, ఫంగస్ ఏదో ఒకటి అటాక్ అయి తొందరగా ఇది అయిపోతాయి. మనం ఒకటి రెండు సార్లు అని పెట్టేసుకుంటే సరిపోవండి. ఒక్కోసారి అలాగే ఉండి ఎక్కువ వచ్చేస్తాయి. ఎక్కువ వస్తేనండి ఎవరికో ఒకరికి ఇవ్వచ్చులే కానీ చచ్చిపోతే మళ్ళీ కష్టం కదండి. మనం పెట్టుకొని మళ్ళీ రావాలంటే చాలా టైం తీసుకుంటుంది. కానీ అట్లని మరీ ఓ ఓవర్గా పెట్టుకోవద్దండి. ఓవర్గా పెట్టుకున్న దానికి మనం కేర్ చేయలేమండి అన్నిటికీ. ఇప్పుడు చూస్తున్నాం చాలామందిని, అమ్మో మా వల్ల సరిపోవట్లేదని కొంతమంది చెప్తారు కాయలు, కొంతమంది ఏమో కింద నీళ్ళ మీదకి వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఏమో తీసేస్తున్నారు. అక్కడ దాకా తెచ్చుకోవద్దండి. మిద్దె తోటలో పెంచడం అంటే ఏం మామూలుగా ఏం ఇంత తేలికేం కాదండి అసలు.
మూడు వందల అరవై రోజులు చేయాలి కదా చాకరీ. అదే మనం పొలంలో పంట అనుకోండి, వాటికి సీజన్ ఉంటుంది, సీజన్ అయిపోగానే తీసేస్తారు. ఇది అట్లా కాదు కదా, మనం ఎప్పుడూ కాపించుకోవాలి. ఒకరోజు ఒక నెల కాపించి ఒక నెల వదిలేయటం కాదు కదా. ఎప్పుడు చెట్లు పాడవకుండా చూసుకోవాలి. అది కెమెరా ఆన్ చేసుకోకుండా ఉండొదినమ్మ ఉండొదినమ్మ అంటది. అబాబాబా ఏంటేంటో చెప్తుంది. టమాటాలు అయితే ఒక నాలుగు మూడు నాలుగు కిలోల దాకా వస్తాయి అట్టిందండి, చాలానే ఉన్నాయి. అనుకోలేదు ఇన్ని ఉన్నాయని. కొన్ని కొన్ని ఆడ రెండు ఆడ రెండు చాలా వచ్చినాయి. ఇవన్నీ పడి మొలిసినాయనండి. అవి మనకు తెలవకుండానే మనం అవి మొలిస్తే పెద్ద అయిపోతూనే ఉంటాయి. మనకేం మొలిసినాయి అంటేనేమో పీకి పడే బుద్ధి అయ్యదు. కొన్ని ఎలుకలు కొట్టినాయండి, చెట్టు మీదకి ఎట్లా వచ్చినాయో ఎలకలు ఎలకొచ్చేసినట్టుంది, పండి ఎలగొట్టేసింది. ఒక బుట్ట అయితే నిండింది. ఫోటో తీస్తానంటది, నిలబడమంటది. ఇక చాలేవే నీ ఫోటో. ఇలా తోటకూర ఉందండి కొంచెం. అసలు ఇది పెట్టలేదండి, అదే వచ్చింది మొలుస్తుంది. అది పాపం ఎన్నిసార్లు కోసినా కూడా ఎంత మంచిగా ఫ్రెష్గా పెద్ద పెద్ద టబ్బుల్లో ఏదైనా సరే పెద్ద దాంట్లో పెడితే కొంచెం తోటకూర కానీ పాలకూర అయినా ఏదైనా మంచిగా వస్తుందండి. ఎందుకో ఇది ఎన్నిసార్లు కోస్తున్నామో ఎన్నిసార్లు కోసినా కూడా అంతే వస్తుంది, పీకేయట్లేదు చెట్టు. మనం పై పైన కొమ్మలు కోసేసుకుంటుంటే మంచిగా మళ్ళీ ఇగుర్లు వస్తున్నాయి. ఇట్లా కొంచెం ముదిరిన కాడల్లాగా ఉన్నాయి అయితే ఫ్రైకి చాలా బాగుంటుందండి. తోటకూర ఫ్రై చేసుకొని అందులో పల్లీలు వేసి ఫ్రై చేస్తేనండి బీపీ ఉండేవాళ్ళకి మొత్తం కంట్రోల్ అవుతుందండి, మంచి కంట్రోల్ అవుతుందంట. మా సార్ వాళ్ళ మేనత్త గారు చెప్పారు. కానీ రిజల్ట్ కూడా చూశానండి నేను, మంచిగా కంట్రోల్ అయింది. కాకపోతే మనం ఇలా చెప్పినా ఎవరు చేయరు కదా, ఎందుకంటే మనం డబ్బులు పెట్టి చేసిందే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం ఊరికే ఇట్లా చేసినవి అన్నీ చెప్పినా చెయ్యము, మనకి సాటిస్ఫాక్షన్ అనిపించదు ఊరికే వస్తే. అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు వదిలించుకుంటేనే మనకి హ్యాపీ.
నేనైనా అంతే అండి, ఎవరైనా అంతే. కానీ ఇది రిజల్ట్ నేను చూశానండి, బా చాలా బాగా పనిచేస్తుంది బీపీకి మాత్రం. పల్లి విత్తనాలు వేసి కనుక మనం ఫ్రై చేసుకుంటే కొంచెం ముదరాలండి, ముదిరిందే బాగుంటుంది ఫ్రైకి. నేను ఒక వీడియోలో చెప్పానండి, కొంచెం ఎత్తు చెప్పులు వేసుకుంటే మెడాల నొప్పులు తగ్గిపోతాయని. అది ఎంతమంది పాటించారో కానీ నేను కూడా చేశా కాబట్టే చెప్పానండి. అది మనం ఊరికి అస్తమానం మెట్ల మీదకి వచ్చినప్పుడు వెనక గిలకలంతా వాసి నొప్పులు వచ్చేస్తాయండి. కొంచెం ఎత్తు వెనక మరీ ఎక్కువ హీల్స్ కాకుండా చెప్పులు వేసుకుంటే చాలా వరకు నొప్పులు అసలు తగ్గిపోతాయండి మంచిగా. ఇంట్లో కూడా వేసుకోవాలి, ఒక పైకి వచ్చినప్పుడే కాదు. ఇది చూడండి మొత్తం ముదిరి ఆ ముదిరిపోయి నేను తీసి అట్టేసి ఒకరోజు ఎండాక ఏదో ఒక బిన్ దాంట్లో వేసేస్తానండి. అదే ఇప్పుడు ఉన్న టబ్బులు అవన్నీ ఉంటాయి కదా మనం ఎరువులు తయారు చేసి పెట్టినవి, దాని మీద పైన కనుక వేసేసుకున్నామంటే అవే మొలుస్తాయి మళ్ళీ. ఈ కొమ్మలు కొమ్మలు కట్ చేస్తాను, ఆకులు తీసి పడేసి. ఎక్కడ చూసినా ఎర్ర తోటకూరేనండి అసలు. అవి మళ్ళీ దాంట్లో వేస్తే అవే వస్తున్నాయి, మనం వేసే పని లేదు. దాంట్లో స్వీట్ లెమన్ ఉంది, దాన్ని అసలు రానీనే రానివ్వట్లేదు అది తోటకూర. ఎప్పటికప్పుడు మళ్ళీ అదే మొలుస్తుంది వస్తుంది. చాలా ఉందండి తోటకూర, కాకపోతే అంతా కొయ్యట్లేదు ఇప్పుడు, కొంచెం మనకు అవసరమైనంత వరకు కోసేస్తాను. ఏ టబ్లో చూసినా అదే ఉంది. తీసేయాలండి, బాగా ముదిరిపోయింది అది, రావట్లేదు. కట్టర్ తీసుకొని కోసేయాలి. ఎందుట్లో ఒకటి ఉంది, దీన్ని కూడా కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చిగుర్లు మంచిగా సైడ్ నుంచి చిగుర్లు వచ్చేస్తాయి. తోటకూర పడకపోతే కొంచెం మోషన్స్ అవుతాయండి చాలామందికి, కడుపులో నొప్పి వస్తుంది. కానీ పడితే మాత్రం మంచిదండి అసలు. ఆకుకూరలు ఇదే ఎక్కువ పడదంటారు, పాలకూర మిగతా అవన్నీ ఏం కాదు. తోటకూర కొంతమందికి స్టమక్ పెయిన్ వస్తుంది అంటారు.
ఇక్కడ ఇదేదో జుట్టు తోటకూర ఏదో అంటారండి, ఇది ఇది కూడా బాగానే ఉంటుంది. నాకు ఫస్ట్లో తెలవక నేను పీకేసేదాన్ని దీన్ని. దీనికి కూడా కొమ్మలు కొమ్మలే కట్ చేస్తాను, మళ్ళీ చిగురులు వస్తాయి. నాకు ఇలా ముదురుగా ఇట్లా వచ్చినప్పుడే మంచిగా అనిపిస్తుంది అండి. నాకు అట్లా చెట్లు చెట్లు పీకేసింది ఎందుకు అంత టేస్ట్ కన్నా ఇట్లా కొంచెం ముదిరిందే బాగుంటుంది ఫ్రైకి. ఇక్కడ కొంచెం పాలకూర, అదే చుక్కకూర కుండీలో దానికి అదే వచ్చిందండి బకెట్లో. ఇక అది రెండు చెట్లు ఏమున్నాయి, కోస్తూ ఉంటే అదే వస్తుంది. చుక్కకూర ఎందుకు తొందరగా మొలవండి ఎందుకో మరి. మొలిసినాయి అంటే మాత్రం చాలా రోజులు మనం కోసుకోవచ్చు. దగ్గరకు రావే అంటే అది అవ కనపడుతుందిలే మంచిగానే ఉంటుంది. ఒక్కొక్కటి మొలిసింది మాత్రం ఎంత బలంగా వస్తుందో అసలు. మైకు పెట్టుకొని మాట్లాడుతున్నా కూడా ఎందుకో ఆయాసం వచ్చినట్టుగా అనిపిస్తుందండి. నేను రొప్పి ఓ చాలా నడిచి నడిచి ఆయాస పడితే ఎట్లా రొప్పి వస్తుందో ఎందుకో ఆ మైకు పెట్టుకున్నా కూడా ఎందుకో ఆయాసంలాగా వచ్చేస్తుందండి అసలు. ఆయాస ఆ వాయిస్ ఆయాసం వస్తే మాట్లాడిన వాళ్ళ లెక్క వస్తుంది. నాకే అర్థం కావట్లే ఎందుకో. ఒక్కొక్కసారి బాగానే వస్తుంది, ఒక్కొక్కసారి మరీ ఆయాస పడిపోయినట్టు అనిపిస్తుంది. మనం పైకి రాగానే ఓ హడావిడిగా ఏం చేయం, ఒక నిమిషం రెస్ట్ తీసుకున్నాక అన్నీ సెట్ చేసుకున్నాకనే తీస్తాం. అయినా సరే ఓ ఉరుక్కుంటూ వచ్చి మాట్లాడినట్టే అనిపిస్తుంది. ఈ బీన్స్ మాత్రం చెట్టు ఇప్పుడు ఐదారు నెలలు అవుతుందండి పెట్టిన, కోసినప్పుడు అల్లా వస్తూనే ఉంటాయి, మధ్యలో కోస్తూనే ఉంటాను నేను. ఇంకా కొన్ని కొన్ని ముదిరిపోతున్నాయి, ఎందులో దాంట్లో వేసేస్తా, వంకాయలో కానీ చిక్కుడుకాయలో కానీ. పీచు పదార్థం ఎక్కువ ఉంటుందండి డైరెక్ట్ తినే కాయల్లో ఏటిలోనైనా. టమాటాలు, కొన్ని కాకరకాయలు, దొండకాయలు, వంకాయలు, కాలీఫ్లవరు, తోటకూర. ఇంతేనండి.
Thank you. Thank you for watching.